మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం విదితమే. అందులో భాగంగా మహిళలలో స్వయం ఉపాధి కల్పన కోసం మహిళా టైలరింగ్ శిక్షణ కేంద్రం ఐదవ బ్యాచ్ను బుధవారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. Tirupati ఎస్టీవీ నగర్లోని శ్రీ విజ్ఞాన ఉన్నత పాఠశాలలో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్ఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మబ్బు సూర్యనారాయణ రెడ్డి మరియు సెట్విన్ సీఈఓ వి మురళీకృష్ణారెడ్డి, శ్రీ విజ్ఞాన ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ ఏ జనార్దన్ నాయుడులు హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమం గురించి వక్తలు మాట్లాడుతూ స్వయం ఉపాధి, కుటుంబ పాలనను పోషించే శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలని చెప్పారు. అలాగే విజ్ఞాన హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్న ముగ్గురు పేద విద్యార్థులకు సుమారు ఇరవై నాలుగు వేల రూపాయల విలువ గల స్టడీ మెటీరియల్స్, నోట్బుక్స్ ఉచితంగా అందజేసి బాగా చదువుకొని ఉత్తమ పౌరులుగా ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మబ్బు సూర్యనారాయణ రెడ్డి, సెట్విన్ సీఈఓ వి మురళీకృష్ణారెడ్డి, పాఠశాల correspondent A Janardhan Naidu, Abhinaya arts secretary B Narayana Reddy, retired bank manager Prabhakar, trust coordinators Revanth, training inspector Tulasi, ఉపాధ్యాయులు అరవై మంది శిక్షణ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆడపడుచులకు టైలరింగ్ ఉచిత శిక్షణా కేంద్రంని స్థాపించాము ఇక్కడ. ఇందులో ఈ రోజు నుంచి తొంభై రోజులు నేర్చుకొని ప్రతి ఒక్కరూ బాగా నేర్చుకొని మీ మీ జీవితాలు మీ సొంతంగా మీరు గడుపుకునేదానికి, మీ పిల్లల్ని మీరు పోషించుకునేదానికి మీకు అవకాశం కల్పిస్తున్నాము. ఈ రోజుల్లో భార్య భర్త ఇద్దరూ సంపాదిస్తేనే ఇల్లు గడిచే మారి ఉంది. ఇప్పుడు ఆ రేట్లు ఆ మారి ఉన్నాయి. కనుక ఆడపడుచులకందరికీ నేను ఈ ఈ అవకాశం ఇస్తున్నాను. దీనికి ముందు నేను రెండేళ్ళు అయింది ఈ ఈ సంస్థ పెట్టి, దాని ముందు కూడా నేను చేస్తున్నాను అవన్నీ. కాబట్టి ఇప్పుడు ఆ రెండు ఏళ్ళుగా రెండు వందల నలభై మందికి ఆడపడుచులకు సర్టిఫికెట్స్ ఇవ్వగలిగాను. అంటే ఏమర్థము, అంతమందిని నేను ఇది చేశాను.